భవిష్యత్తులో జిల్లాల క్రికెట్ అసోసియేషన్లకు తమ వంతు సహకారం అందిస్తామని అమెరికా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నల్గొండ వాసి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. అలాగే క్రికెట్ క్రీడాకారులకు అండగా ఉంటామన్నారు. నల్గొండకు చెందిన ఎన్ఆర్ఐ అమెరికా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైన నల్గొండ వాసి వేణుగోపాల్ రెడ్డి నల్గొండకు వచ్చిన సందర్భంగా శనివారం స్థానిక ఎన్జీ కళాశాల మైదానంలో ఆయనను నల్గొండ కంబైన్డ్ లీగ్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి నల్గొండ municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Nalgonda Congress party పట్టణ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత మాట్లాడుతూ భవిష్యత్తులో జిల్లాల క్రికెట్ అసోసియేషన్లకు తమ వంతు సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఖయ్యూం బేగ్, ఆలకుంట్ల మోహన్ బాబు, కేసాని వేణుగోపాల్ రెడ్డి, ఎంపీటీసీలు ముత్తినేని నాగేశ్వరరావు, పాలకూరి శ్రీధర్ గౌడ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థి సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు ఏర్పుల శ్రవణ్ కుమార్, నల్గొండ పట్టణ మాజీ సీనియర్ క్రికెటర్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా మీద అభిమానంతో ఈరోజు నల్గొండ క్రికెటర్లు అందరూ ఇక్కడ క్రికెట్లో ఇన్వాల్వ్ అయిన సోదరుడు రమేష్ మరియు మోహన్ రెడ్డి గారు, పురి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా మున్సిపల్ కౌన్సిలర్లు, క్రికెట్ కోచ్లు, ప్లేయర్సు, టోర్నమెంట్ ఆర్గనైజర్స్లు, అడ్మినిస్ట్రేటర్లు అందరూ నా మీద అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాకు సన్మానం చేయడం ఎంతో సంతోషకరం. నా మీద సోదరుడు రమేష్కు ఉన్నటువంటి అభిమానం, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే క్రికెట్ నేర్చుకొని దాన్ని ఇంకా కొనసాగిస్తూ మా వంతు కృషి అమెరికాలో మేము చేస్తున్నాము. దానికి ప్రతిఫలంగానే అమెరికా ఈరోజు క్రికెట్లో చాలా వృద్ధి చెందుతుంది. దాంతోపాటు అమెరికా ఇండియాతో కలిసి కూడా మేము వాళ్ళ సహకారంతో మా టీంలను ఇంకా ఇంప్రూవ్ చేయడానికి, ఇక్కడ ఏమన్నా మా సహకారం మేము అందించడానికి ఆల్వేస్ ముందుంటాము. సో దాన్ని మేము కొనసాగిస్తాము. ఇంతకుముందు ఇండియా వరల్డ్ కప్లో ఆడింది, నెక్స్ట్ వరల్డ్ కప్లో మేము ఇక్కడికి వస్తున్నాము ఈసారి ఇండియాలో వరల్డ్ కప్ ఆడడానికి. అప్పుడు దానికోసం మేము చాలా ఉత్సాహంతో ఉత్సుకతోటి ఎదురు చూస్తున్నాం. సో మేము అమెరికా ఇండియా చాలా రంగాల్లో తోడ్పాటు అందించుకుంటున్నాయి. క్రికెట్లో కూడా మాకు సహకారం అందిస్తామని బీసీసీఐ ముందుకు వచ్చింది. దానికి చాలా ధన్యవాదాలు. ముందు ముందు ఇంకా ఎంతో సహకారంతో అమెరికా ఇండియా రెండు క్రికెట్లో సహకారం అందించుకుంటారని మేము దానికి తోడ్పాటు అందిస్తామని చెప్పి మనం చేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు నల్గొండకు విచ్చేసిన పిసికి వేణుగోపాల్ రెడ్డి గారు అమెరికా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేస్తూ నల్గొండకు విచ్చేసినందుకు మనకు నల్గొండకు ఈ పదవి ఆ పదవికి ఆ అగ్రరాజ్యంలో నల్గొండకు వన్నె తెచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు ఇలాంటి పదవి లాంటి అగ్రరాజ్యంలో చాలా కాంపిటీషన్, ప్రపంచం అమెరికా అంటే ప్రపంచం మొత్తం మార్కు అన్ని దేశాల వాళ్ళు అక్కడ ఉంటారు. కానీ ఒక భారతీయుడు నల్గొండ వాసి ఇక్కడ చదువుకున్న వేణుగోపాల్ రెడ్డి గారు అమెరికా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినందుకు మనకు నల్గొండ గర్వకారణం. అలాగే వారు ఇంకా ఉన్నత పదవులు ఐసీసీ లాంటి పదవులకు పోవాలని కోరుకుంటూ, అదే ఇక్కడ గ్రామీణ క్రీడలకు ఇక్కడ ప్రోత్సాహంగా ఉండాలని, అదే ఇక్కడి నుంచి అమెరికాలో సెటిల్ అయిన మన నల్గొండ వాసులు, తెలంగాణ వాసులు అందరూ అక్కడైతే ఉన్నారో వారికి కూడా ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటూ వారికి ఈ పదవి వచ్చినందుకు ఈ పదవి నల్గొండకు వచ్చి ఈ సన్మానం చేస్తూ మాకు కృతజ్ఞతలు.
ప్రపంచంలోని అగ్రదేశమైనటువంటి అమెరికా దేశానికి అమెరికా దేశ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన నల్గొండ పట్టణవాసి, ఆర్టీసీ కాలనీకి సంబంధించినటువంటి పిస్కి వేణుగోపాల్ రెడ్డి గారు అమెరికన్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నియమింపబడడం, వారు నల్గొండ వాసి కావడం నిజంగా మనం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే అగ్రరాజ్యం, ప్రపంచంలోనే పెద్ద దేశమైనటువంటి, పెద్ద రాజ్యాంగం ఉన్నటువంటి అమెరికా దేశానికి మన నల్గొండ పట్టణవాసి, సెంట్ ఆల్ఫోన్సస్ స్కూల్లో చదువుకొని నల్గొండ ఇదే ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో క్రికెట్ ఆడినటువంటి అన్న వేణుగోపాల్ రెడ్డి గారు అక్కడ అంత పెద్ద స్థాయిలో ఉండడం అనేది నిజంగా నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా, అదేవిధంగా భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక్కడ పుట్టి పెరిగిన మన నల్గొండ వాసులు చాలామంది అమెరికాలో ఎన్నో పేరు ప్రఖ్యాతలు సంపాదించి అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. రాబోయే రోజుల్లో క్రికెట్కి కూడా నల్గొండలో అన్ని రకాలుగా వారు సేవలు అందిస్తా అని చెప్పి, నల్గొండ పట్టణంలో ఏ అవసరం ఉన్నా కూడా వారి సహాయ సహకారాలు అందించడానికి ముందు వచ్చినందుకు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా నల్గొండలో క్రికెట్ ఆడే వారిని కూడా ఎంకరేజ్ చేసి అవసరమైతే అమెరికాలో కూడా ఆడిపించే విధంగా తన ప్రయత్నం ఉంటుందని చెప్పేసి వారు చెప్పినందుకు, అదేవిధంగా నల్గొండ పట్టణానికి సంబంధించిన ఎన్ఆర్ఐలు అక్కడ అమెరికాలో ఉన్న వారందరికీ కూడా వారి తోడ్పాటును అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నల్గొండ పట్టణానికి అదేవిధంగా నల్గొండ నుంచి పోయిన అమెరికాలో నివసిస్తున్న వారందరికీ మీ సేవలు ఇంకా ముందు కూడా కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ మీరందరూ మాకు గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.